మరి విధులు నిర్వహిస్తున్నారు. వారిని సన్మాన వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ మరి మహిళలందరూ మరి వారికి మన పద్మశాలి కులదైవం మరి మార్కండేయుని యొక్క కరుణ కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ శాలువతో సత్కరిస్తూ మరి జ్ఞాపికను అందజేస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. ఇది మరి దంపతి సంపద సమేతంగా మరి చిట్టి సభ్యులుగా మరి ఘనంగా సన్మానిస్తున్నారు. నేటి మన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల సందర్భంగా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం పక్షాన వినూత్న రీతిలో కార్యక్రమాన్ని జరుపుతున్న ఈ ఈ శుభ సందర్భంలో వారికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ వారి కుమార్తె కూడా మంచి డాన్సర్ సార్. మన కార్య మరి వారు మన సంఘానికి ఎనలేని సేవలు అందిస్తూ ఎన్నో సూచనలు కూడా చేస్తారు మున్ముందు. మరి ఇటువంటి మేధావులున్న మన సంఘం ఇంకా పరిడవిల్లాలని, నలుదశలా మన యొక్క పేరు ప్రతిష్టలు వ్యాపించాలని ఆకాంక్షిస్తూ మరి శాలువతో సత్కరిస్తూ బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు సార్ మేడం. మరి విద్యారంగంలో అరంగేట్రం చేశారు. వారికి సాధుల రాజు గారి కుమార్తె ముద్దుల బిడ్డ, మరి పద్మశాలి ముద్దు బిడ్డగా వారు విద్యారంగంలో ఎనలేని సేవలు అందిస్తున్నందుకు గాను ఈ స్త్రీలో నూతన ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ఉపాధ్యాయ దినోత్సవ.